కూడా నాలుగు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలకి వీళ్ళు నాలుగు లక్షల అరవై ఐదు వేల రూపాయలకి వీళ్ళకి ఇల్లు కేటాయించారు. దాంట్లోనూ సబ్సిడీ మూడు లక్షలు స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళకి మౌలిక సదుపాయాలు మున్సిపాలిటీ కల్పిస్తానని ఆ అగ్రిమెంట్ ఉంది. ఆ జీవోలు ఉంది, నాలుగు వందల అరవై తొమ్మిది జీవోలు ఏవని వీళ్ళు మౌలిక సదుపాయాలు కల్పించాలని, వడ్డీలు కూడా నామగర్భ అనేటటువంటి ఫోర్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ వడ్డీలు తీసుకుంటామని, అలాగే ఇల్లు అప్పు చెప్పిన రెండు సంవత్సరాల తర్వాత వడ్డీ వర్తిస్తుందని వడ్డీ వర్తిస్తుందని, అది కాకుండా వాళ్ళు ఇచ్చిన గ్యారంటీ స్కూల్స్, అందులో బోర్డ్ గైడ్ లైన్స్, స్కూల్స్, ఆట స్థలాలు, అలాగే వైద్యం, అలాగే మార్కెట్, ఎక్కడికి వెళ్ళకుండా ఏదైతే నాలుగు వేల కుటుంబాలు ఒక దగ్గర జీవిస్తున్నాయంటే, రెండు వేల కుటుంబాలు జీవిస్తున్నాయంటే దాదాపు ఎనిమిది వేలు పదివేలు జనాభా, దానికి తగినటువంటి మార్కెట్ని ఏర్పాటు చేస్తామని చెప్పేసి వీళ్ళందరూ పేపర్లు ప్రకటించారు. ఇచ్చింది వీళ్ళు ఎవరు కాదు, ఇచ్చింది ప్రభుత్వం. ఆ ప్రభుత్వం ఆ రోజు రెండు వేల పద్దెనిమిది ఇచ్చిన ప్రభుత్వం ఇప్పుడు కూడా ఆ ప్రభుత్వం ఉంది. మొన్న అసెంబ్లీలో చెప్పారు NARAYANA గారు, NARAYANA గారు మంత్రి NARAYANA గారు ఏం చెప్పారంటే, స్పీకర్ అడిగారు, మీరు మౌలిక మౌలిక సదుపాయాలు ఎక్కడి నుంచి మీరు ఏర్పాటు చేస్తాను, ఎలా ఏర్పాటు చేస్తారని అడిగారు. వాళ్ళకి చెప్పినటువంటి సమాధానం NARAYANA గారు ఏం చెప్పారంటే, ఈ మౌలిక సదుపాయాలు ఏ అర్బన్ ఉందో అక్కడ ఉన్న మున్సిపాలిటీకి అప్పచెప్పామండి, గవర్నమెంట్ షేర్ ఉంది, అందులోను గవర్నమెంట్ వాటా ఉంది, అందువల్ల వీళ్ళందరికీ కూడా గవర్నమెంటే కల్పిస్తుంది, ఇది మున్సిపాలిటీ కల్పిస్తుంది, మా ఆధ్వర్యంలో మున్సిపాలిటీ చేస్తుందని చెప్పారు. ఆ వాగ్దానాలు అసెంబ్లీలో మొన్న మాట మార్చిలో మాట్లాడే మాటలు ఈ రోజు లేవు. మొన్న మాటలు మాటలు వీళ్ళు లేవు. ఇవన్నీ మళ్ళీ కొత్త వెర్షన్ తీసుకొస్తా ఉన్నారు. వడ్డీలు మాఫీ చేస్తామని ఈ జిల్లాకి ముప్పై కోట్లు వచ్చింది. నూట రెండు కోట్లలోనూ మూడు ముప్పై కోట్లు ఇక్కడ తెచ్చుకున్నారు. ముప్పై కోట్లు ఎవరికి ఇచ్చారంటే ఈ రోజు వరకు కూడా ఇల్లు కేటాయించకుండా జబర్దస్త్గా డబ్బులు వసూలు చేస్తున్న వాళ్ళకి కొంత వసూలు కొంత వెసులుబాటు ఇచ్చారు. ఈ రోజు ఇల్లు దిగిపోయామని చెప్పి లిస్టులు రాసి పంపించారే, వాళ్ళందరికీ ఇల్లు వాళ్ళందరికీ లోన్లు ఇవ్వకుండా వాళ్ళకి తలమోపుడు చేశారు. నేను ఇంటుంది ఏంటంటే, నేను ఇక్కడే కాదు, గాజువాక నియోజకవర్గంలో ఎనిమిది పదివేల ఇళ్ళకి ఈ నాయకత్వం నడుస్తున్నాను. ఈ రోజు ఒక ఇల్లు ఇవ్వలేదు. ఇక్కడ చూస్తుంటే ఇచ్చిన వాళ్ళ బాధ ఇలా ఉంది, ఇవ్వలేని బాధ అలాగ ఉంది. ఈ రెండిట్ల మధ్య నుంచి కలెక్టర్ కానీ అధికారులు కానీ ఎవరికి ఇవ్వట్లేదు. బెనామీలు తీసుకొచ్చి పెడుతున్నారు. ఒక్కొక్కరు లక్ష రూపాయలు రెండు లక్షల రూపాయలు అవుతుంది బినామీకి అమ్ముకుంటున్నటువంటి పరిస్థితి చేస్తుంది. మాఫియా గ్యాంగ్ దీంట్లో చొరబడింది. ఆ అధికార పార్టీ అని పేరుతోటి మాఫియా గ్యాంగ్ చొరబడింది. వాళ్ళు ఆపాలి, అసలు లబ్ధిదారులకి అందాలి, పేద బలహీన వర్గాలకి ఎవరైతే ఏ సంకల్పంతో ఇవ్వాలి ఇవ్వాలనుకున్నారో వాళ్ళకి అందివ్వాలని చెప్పి మేము కోరుతున్నాం. ఈ వడ్డీలు మాఫీ చేయవలసిన అవసరం ఉంది. ఈ రోజు అదానికి అంబానీకి మాఫీ చేస్తున్నారు, పెద్ద పెద్ద ట్యాంకులు ఎత్తుకెళ్ళి పనులు చేస్తున్నారు. నిరుపేదలకి ఇవ్వడానికి వీళ్ళకి ఏంటి బాధ అంట? వీళ్ళు మనకి వచ్చినటువంటి రెవెన్యూ నుంచి వచ్చిన డబ్బే కదా, ఆ డబ్బులు ఆ వచ్చిన సబ్సిడీలో డబ్బులే కదా వీళ్ళు అడుగుతుంది. ఆ డబ్బులు ఇచ్చి ఇల్లు పూర్తి సౌకర్యాలు కలిసే వరకు వడ్డీ మాఫీ చేయమని కోరుతున్నాం.
ఓకే సార్.
పంతొమ్మిది వందల ఇరవై ఫ్లాట్స్ అనేవి ఉన్నాయి. వీరికి అనేది అప్పుడున్న చంద్రబాబు నాయుడు రెండు వేల పంతొమ్మిది ముందు రెండు వేల పదహారులో ఎస్ఎఫ్ట్ బట్టి ఇరవై ఐదు వేల నుంచి లక్ష రూపాయల దాకా కట్టించుకున్నారు. కట్టించుకున్న తర్వాత కొంతవరకు అది పనులు అయ్యాయి. తర్వాత పనులు అనేవి ఆగిపోయేవి. తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చి వీళ్ళకి రెండు వేల ఇరవై రెండులో బ్యాంక్ రుణాలు ఇప్పించి రెండు వేల ఇరవై నాలుగు దాకా కూడా మీరు ఎటువంటి ఆ బ్యాంక్ అనేది ఈఎంఐలు కట్టక్కర్లేదని చెప్పారు. చెప్పి ఈరోజు ఈఎంఐలు అనేది కట్టుకో కట్టకపోతే అవదు, లేకపోతే మీ తాలూకు ఇల్లు స్వాధీనం చేసుకుంటాం అనేది బ్యాంక్ వాళ్ళు అనేది వీళ్ళని ఇబ్బందులు పెడుతున్నారు. ఇప్పుడు దాకా కట్టినవన్నీ కూడా డెబ్బై నుంచి ఎనభై వేలు దాకా కూడా ప్రతి లబ్ధిదారుడు కట్టారు. ఇవన్నీ కూడా వడ్డీల కింద తీసుకున్నారు. రెండోది, అప్పుడున్న గవర్నమెంట్ రూపాయికే ఇస్తాననేది, టిడ్కోలు నేను రూపాయికి ఇస్తాననేది జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. దాన్ని అది పక్కన పెట్టేసి ఈరోజు కూటమి ప్రభుత్వం అనేది సంవత్సరం కాలం వస్తుంది. వచ్చినప్పుడు కూడా మరి వాళ్ళు అప్పుడు హుదూద్ తుఫాన్ అప్పుడు వీరు వాళ్ళే ఏర్పాటు అనేది చేశారు కాబట్టి తొందరగా అక్కడ మౌలిక సదుపాయాలు లేవు. ఇంచుమించు సీసీ రోడ్డుకి తార్ రోడ్ నుంచి వెళ్ళాలనుకుంటే రెండు కిలోమీటర్ల దాకా కూడా వెళ్తే కానీ రోడ్ లేదు. రాత్రులు వీధి లైట్ లేక కొంతమంది గంజాయి బ్యాచ్ వచ్చి ఆ ఇల్లులు ఖాళీగా ఉన్నాయి కాబట్టి అక్కడ ఉన్న ట్యాపులు అవన్నీ కూడా ఇచ్చి చుట్టుకొని పట్టుకెళ్ళిపోయే పరిస్థితి అనేది ఉంది. మాది ఒకటే డిమాండ్, అక్కడ ఉన్న దబ్బందలో నివాసం ఉంటున్న వాళ్ళు ఈరోజు ఇక్కడి నుంచి అయితే ఇరవై ఎనిమిది కిలోమీటర్లు అనేది దబ్బందకు వస్తుంది. ఆ పరిసర ప్రాంతం ఏదైతే ఈరోజు ఈస్ట్ కాన్స్టిట్యుయెన్సీ ఉందో అందులో ఉన్న వాళ్ళందరికీ కూడా దబ్బందలు అనేది కేటాయించారు. చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, ఆరులో ఇతర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా నివాసం ఉంటున్నారు. అక్కడ మౌలిక సదుపాయాలు లేకే చాలా మంది వెళ్ళడానికి ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ అద్దెలు కట్టుకుంటున్నారు. అక్కడ ఈఎంఐ నెలకు వాయిదా కూడా కట్టి రెండు పక్కల కూడా ఎడా పడా అనే పద్ధతుల్లోని ఈ మీద ఇబ్బందులు అనేవి వస్తున్నాయి. కాబట్టి దీనికి సంబంధించి ఏదైతే మీరు బ్యాంకు రుణాలు ఇచ్చారో ఇప్పుడు దాకా కట్టించుకున్న వడ్డీ రూపంలో ఉన్నవన్నీ కూడా నికరంలో జమ వేసుకొని ఉన్న రుణాలన్నీ కూడా రద్దు చేయాలని మేము కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. వీళ్ళకి మౌలిక సదుపాయాలు కానీ ఏర్పాటు చేయకపోతే రానున్న కాలంలో దబ్బంద విషయంలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటం ఉధృతం చేస్తామని ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
తెలుపుకుంటూ ఇది రాష్ట్ర ప్రభుత్వం మనకి ఇస్తున్నప్పుడే, ఇల్లు ఇస్తున్నప్పుడే పేపర్ ద్వారా రెండు వేల పదిహేనులో మీకు అడ్వర్టైజ్మెంట్ చేసే మౌలిక సదుపాయాలు కల్పిస్తాం, పార్కింగ్ కడతాం, స్కూల్స్ కడతాం, మార్కెట్ కడతాం, వసతి సదుపాయాలు కల్పిస్తాం, ఊరికి చివరిలో పెడతాం. ఇది మనకు వచ్చేటువంటి పేపర్ అడ్వర్టైజ్మెంట్. ఈ పేపర్ అడ్వర్టైజ్మెంట్ వచ్చిన తర్వాత మనందరం ప్రభుత్వాన్ని నమ్మి ప్రభుత్వాన్ని నమ్మి మనం డబ్బులు కట్టాం. ఇది ఓడా గైడ్ లైన్స్. ఓడాకి ఇక్కడ ఇల్లు కడితే ఈ గైడ్ లైన్స్ అవలంబించాలి, మౌలిక సదుపాయాలు కల్పించాలి. ఇది ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ రోజు వరకు ఎనిమిది సంవత్సరాలు కాబోతున్నా ఎనిమిది సంవత్సరాలు కాబోతున్నా మనకి మౌలిక సదుపాయాలు కల్పించారు కదా, ఆ ఇల్లుకు వాచ్మెన్ ఉద్యోగం ఇచ్చారు. ఎందుకనంటే టాటా వాడికి ఎల్ఎన్టీకి నెలకి లక్ష రూపాయలు అవుతుంది, రోజుకి లక్ష రూపాయలు అవుతుంది, నెలకి కోటి రూపాయలు అవుతుంది. వాచ్మెన్కి ఉద్యోగులు వాడికి ఆగమ్మా, జీతం ఇవ్వాలంటే మీకు లక్ష కోటి రూపాయలు అవుతుంది. ఈ కోటి రూపాయలు తగ్గింది మీరు ఇంట్లో దిగడం వల్ల, అంతే తప్ప ఇక్కడికి అలా ఇక్కడ పొగబడలే. కానీ వడ్డీలు పట్టాయి. ఒక్కొక్కరికి నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఉంటే మూడు వేల ఏడు వందల రూపాయలు వడ్డీలే పట్టాయి. అంటే మీకు ఈఎంఐ కింద ఎంత కట్ అవుతుందంటే ఎనిమిది వందల రూపాయలు కట్ అవుతుంది, వడ్డీ మూడు వేల ఏడు వందల రూపాయలు కట్ అవుతుంది. ఈ మౌలిక సదుపాయాలు టీఎంసీ వారు కల్పించాలి. అది కంపెనీ వారు ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి ఉత్తర్వుల ద్వారా ఉన్నటువంటి నిజం. దీనికి ఏ ఏ అధికారులు కూడా, ఏ ప్రజాప్రతినిధులు కూడా, ఎవరు కూడా చీమినెత్తులు కూడా లేకుండా జీవం పెట్టినట్టు కూడా లేదు. అందువల్ల దాని మీద గంగిరెడ్డి మీద ఎంత ఓట ఓరపడిన ఉపయోగం లేదన్నట్టుగా ఉంది. కాబట్టి భారత కమ్యూనిస్ట్ పార్టీ మీ ముందుకు వచ్చింది, రైమాన్ మీ ముందుకు వచ్చాడు. ఈ లాస్ట్ వరకు ఈ సమస్య పరిష్కారం వరకు మీతో ఉంటాడు, మీతో ఉండి ఈ పోరాటంలో భాగస్వాములు అవుతాడు. కమ్యూనిస్ట్ పార్టీ యొక్క ఇక్కడ ఒక్క దగ్గరే జరగట్లేదు, ఈ జిల్లా మొత్తం అంతా కూడా ఈ టిడికోవుల యొక్క ఇల్లు యొక్క ఈ రోజులో మోసం ఏంటంటే బయట చేస్తున్నాం. ఇది జిల్లాలో కాదు, రాష్ట్రం అంతా కూడా ఉపయోగపడుతుంది. ఈ రాష్ట్రంలో ఉన్న మీలాంటి పేద వర్గాలకి ఉపయోగపడతారు. ఈ పోరాటంలో భాగస్వాములు అవుతున్నాం. అందువల్ల మీ మౌలిక సదుపాయాలు త్వరలో ఇవ్వాలని, అలాగే ఊరికి చివర ఉన్నటువంటి బస్సు సౌకర్యాలు కల్పించమని, మార్కెట్ ఏర్పాటు చేయమని, వడ్డీలు మాఫీ చేయమని. రెండు వేల నూట ముప్పై మూడు నూట మూడు కోట్లు నూట మూడు కోట్ల రూపాయలు వస్తే ఈ రోజు ముప్పై కోట్ల రూపాయలు జిల్లాకు వస్తే మనకు రూపాయి మీకు వడ్డీ మాఫీ రాలేదు.
లేట్ అయిపోయారు.
అందువల్ల వడ్డీ మాఫీ మళ్ళీ పౌరు పూర్తిగా పూర్తిగా సౌకర్యాలు కల్పించే వరకు వడ్డీ మాఫీ చేయవాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ కోరుతాం. Thank you thank you very much.
నిమిషం ఆగు ఆగు.
అమ్మా అమ్మా ఏం లేదమ్మా, మీరు ఇరవై ఒక్క కోట్లు చెల్లించింది అసలు దాంట్లో కాదంట. ఇక్కడ రాబడితే దెబ్బలు రాబడితే ఏమైందంటే వీళ్ళకి అలాట్మెంట్ అయ్యారు, అలాట్మెంట్ చేసినప్పుడు ఎలక్షన్ ముందు కట్టించి దానికి ఎంటర్ చేశారు. ఎంటర్ చేసి అక్కడ మౌలిక సదుపాయాలు
తాళాలు
తాళాలు డిక్లేర్ చేశారు మిగతా ఏరియాలాగే. అయితే ఏం చేయాలి ఇప్పుడు వీళ్ళకి? ఏం చేయాలా? వీళ్ళకి రికార్డుల్లో డబ్బులు ఇరవై కోట్లు వీళ్ళు కూడా భాగస్వామ్యం చేస్తే కొంత డబ్బులు
అలా కాదు కదా, తాళాలు ఇచ్చేస్తే రాదు కదా.
తాళాలు వీళ్ళు
తాళాలు తీసేసుకుంటే దీనిలో తాళాలు ఈ దబ్బందా అనేది దబ్బందా అనేది పదిహేను కంప్లీటెడ్ లేఅవుట్ లో కనుక ఇది ఉంటే ఇది వర్తించదు.
అది కాదు, తాళాలు లేవు అక్కడ మౌలిక సదుపాయాలు అది కదమ్మా, రెండు రెండు భాగాలమ్మా.
ఇబ్బంది ఇబ్బంది లేఅవుట్లు అయితేనే వర్తిస్తుంది.
అక్కడ ఉంటున్నాము. ఏ మౌలిక సౌకర్యాలు ఏమీ లేవు. మమ్మల్ని తీసుకెళ్ళి అక్కడ పడేశారు. మేము ఇక్కడ నుంచి బయట అద్దెలు కట్టుకొని బతుకుతూ మళ్ళీ అక్కడికి వెళ్ళి ఉండాలి అని అంటే ఇక్కడ అద్దెలు కట్టాలి, ఐదేసి వేలు ఆరేసి వేలు సిటీలో కట్టుకొని ఉండి అక్కడ ఏమీ లేకుండా బళ్ళు లేకుండా ఆడవాళ్ళు ఒంటరిగా వయసుల వాళ్ళు వెళ్ళినా ముసలి వాళ్ళు వెళ్ళినా మనుషులు ఈడ్చుకెళ్ళిపోతారో నక్కలు కుక్కలు ఎత్తుకెళ్ళిపోతాయో తెలియట్లేదు. రవాణా లేదు, ఒక బస్సు లేదు, ఒక ఆటో వెళ్ళదు. సొంత బళ్ళున్న వాళ్ళు ఆ ఇళ్ళల్లోకి వెళ్ళాలి. ఒకవేళ ఎల్లున్నా ప్రాణం ఎప్పుడు ఎలా పోతుందో మాకే తెలియదు. అంత భయంగా బిక్కు బిక్కుమని ఆ ఇళ్లల్లో మేము ఉంటున్నాము. బ్యాంక్ వాళ్ళు మా దగ్గర రుణాలు ఎంత వడ్డీలు తీసుకుంటున్నారో ఇదిగో స్టేట్మెంట్స్ కూడా తెచ్చాము, ఒకసారి చూడండి. కలెక్టర్ గారు స్పందించాలి. మాకు రుణమాఫీ కావాలని కోరుకుంటున్నామండి. ఇంత ఇంత వడ్డీలు అయితే మేము కట్టుకోలేము. ఇచ్చిన ఇల్లు పేదవాడికి ఇచ్చిన ఇల్లు, ఇది పేదవాడికి ఇచ్చే ఇల్లులా లేదు, ఇది డబ్బుగాలికి ఇచ్చేవాడికి ఇల్లులా ఉంది. మాకు ఏ సదుపాయాలు లేవు. మాకు ఇంత వడ్డీలు అయితే మేము కట్టలేమండి. మాకు రుణమాఫీ కావాలని మేము అందరం కోరుకుంటున్నామండి. మేము అందరం పేదవాళ్ళ, అందరం కూలి పని చేసుకునే వాళ్ళమే.